ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నీ తండ్రినే మరిచావా? లేదు అంటే ఈ క్షణమే ఇది విను. ఒక సాధువు రూపంలో రేపు నేను మీ ఇంటికి వస్తున్నాను. అస్సలు నిర్లక్ష్యం చేయకు తల్లి, నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారు ఎప్పుడు మన ఇంటికి రాబోతున్నారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నన్ను మర్చిపోయావా? ఒక్కసారి కూడా నీకు నా సాయి గుర్తు రావడం లేదా? మరి గుర్తు వస్తే నా దగ్గరకు నువ్వు రావడం లేదు ఎందుకు తల్లి? ఇంత సమయం ఎందుకు పడుతుంది చెప్పు. అయ్యో బాబా, నేను ఎలా మిమ్మల్ని మర్చిపోతాను? ఇప్పుడు నాకున్న కొన్ని సమస్యలతో మీ దగ్గరకు రాలేకపోతున్నాను. అంతేకాని నేను నా బాబాని ఎలా అయినా మర్చిపోతానా అని అంటున్నావు కదా. సరే తల్లి, దిగులు పడకు. ఇప్పుడు ఇంత బాధలో ఉన్న నా బిడ్డ దగ్గరకు రేపు నేను ఒక సాధువు రూపంలో మీ ఇంటికి రాబోతున్నాను. నీ తండ్రిని గుర్తిస్తావు కదా, ఏమరపాటుగా ఉండకు. నేను ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తున్నానమ్మా. నా బిడ్డ నా దగ్గరకు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు నాతో మాట్లాడుతుందా అని ఎన్నో రోజుల నుంచి నీకోసం ఎదురు చూస్తున్నాను. ఆ రోజు నువ్వు నా దగ్గరకు వచ్చి ధైర్యంగా నా కళ్ళలోకి చూస్తూ నీకు కావాల్సింది అడుగు, అన్నీ నేను జరిపిస్తాను. నేను నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? నీ కన్నీటిని మొత్తం నేను తుడిచేస్తాను. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి పూజించిన వారి సమస్త కోరికలు తీర్చే బాధ్యత నాది. వారి కలలన్నీ నేను నిజం చేస్తాను. వారి చెయ్యి పట్టుకుని మరీ నేను ముందుకు తీసుకువెళ్తాను. ఇక ధైర్యంగా ఉండు తల్లి, నీకున్న సమస్యలన్నిటికీ పరిష్కారం చూపుతాను. నేను ఒక సాధువు రూపంలో నీ దగ్గరకు వచ్చి నువ్వు కోరిన వరాన్ని ఇవ్వబోతున్నాను. నీ సాయిని మనసారా కనులారా దర్శించుకో తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని కోల్పోవద్దు. నన్ను నువ్వు ఎప్పుడైతే దర్శించుకుంటావో ఆ క్షణం నీ సమస్యలన్నీ పారిపోతాయి. ఇది నీ సాయి వాక్కు అమ్మా, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండు తల్లి. ఎందుకంటే నీ చుట్టూ ఉన్నవారు నిన్ను కిందకి లాగేయాలని చూస్తున్నారు. నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే వారు నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. జాగ్రత్త.
నువ్వు ఇతరులకు సాయం చెయ్యి, అదేం తప్పు కాదు. కానీ అనవసరమైన ఖర్చులు చేయకు, అనవసరంగా దానాలు చేయకు. ఏది ఎంతవరకో అంతవరకే ఉండాలి. అప్పుడే నువ్వు మానసికంగాను ఆర్థికంగాను మెరుగుపడతావు. అసలు ఈ మాటలన్నీ నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా? నువ్వు నా ముద్దు బిడ్డవు కాబట్టి. ఇక నేను కాక నీకు ఎవరు చెప్తారు? నీకు నేను తప్ప ఎవరూ లేరు కాబట్టి. అందుకే నేను నీకు ఇన్ని జాగ్రత్తలు చెబుతున్నాను, ఇన్ని మంచి మాటలు చెబుతున్నాను. నీ సాయి మాటలు మనసులో ఉంచుకొని జాగ్రత్తగా నడుచుకో, అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నువ్వు నాపై విశ్వాసం ఉంచి ఆరాధిస్తే నీ జీవితంలో ఎన్నో విచిత్రాలు, అద్భుతాలు జరుగుతాయి. తరువాత వాటిని నీ కళ్ళారా నువ్వే చూస్తావు కదా. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే రానుంది. ఆనందంగా ఉండు. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి ఆనంద కన్నీరు పెట్టుకుంటావు. నా బిడ్డ రాక కోసం, ఆనందం కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఇక ఇప్పుడు నేను చెప్పినవన్నీ జరగాలంటే నువ్వు నాపై పూర్తి నమ్మకంతో ఉండాలి. అప్పుడే కదా నేను చెప్పినవన్నీ అలానే జరుగుతాయి. అర్థమైంది కదా తల్లి? నీ సాయి సందేశం విని నీ సాయి రాక కోసం ఎదురుచూడు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, బాబాగారు ఒక సాధువు రూపంలో మన దగ్గరకు రాబోతున్నారు అంటే అది ఖచ్చితంగా రావచ్చు. కొంతమంది ఇంటి దగ్గరికి బాబాగారు సాధువు రూపంలో రావచ్చు, ఇంకొంతమంది ఇంటికి ఒక చిన్న పిల్లాడి రూపంలో రావచ్చు, లేదు అంటే ముసలి వ్యక్తి రూపంలో అయినా సరే బాబాగారు ఎలా అయినా వచ్చి మీకున్న సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కారం చూపిస్తారు. మీకున్న ఇప్పుడున్న సిచ్యువేషన్కి మీకు మంచిగా చెప్పి మీ మనసుని ప్రశాంతంగా ఉండేలా అయితే చేస్తారన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బాబాగారి రాకను గుర్తించి అందరూ బాబా ఆశీర్వాదం పొందాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.